రాష్ట్రంలో మాకు అవసరమైన ధాన్యాన్ని ఆల్రెడీ కొనుగోలు చేసేసాం ఇతర జిల్లాల్లో, ఈ జిల్లాకు మాత్రం ప్రత్యేకంగా అనుమతులు లేవు అని చెప్పినారు. కానీ మేము అదే నినాదంతో పనిచేస్తూనే ఉన్నాం. 16,000 పుట్టి 850 కేజీలు అయితే 920 కేజీలు తీసుకొని ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి 2 ఏళ్ళు అయింది. పుట్టి 19,750 రూపాయలకి కొని తీరాల, అట్ట కొనకపోతే నేరం. ఇవన్నీ అధికారులు చెప్తారు. ఇవన్నీ అధికారులు చెప్పి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు మాత్రం మేము పెట్టలేమని చెప్పేశారు. కానీ ఒక మాట అడిగాం, కర్ణాటకలో డిమాండ్ ఉంది, వాళ్ళు వచ్చున్నారు వ్యాపారస్తులు. తమిళనాడులో మన రైస్కి డిమాండ్ ఉంది, ఫైన్ రకం 1638 KNM. Telangana వాళ్ళు 17 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మాకు కావాలా కావాలా అని అంటా ఉన్నారు. అక్కడి నుంచి వ్యాపారస్తులు వస్తున్నారు. మేము 13వ తేదీ చెప్పాము, నిన్న కాక మొన్న జరిగిన జేసీ రివ్యూ మీటింగ్లో కూడా చెప్పాము. వ్యాపారస్తులు వచ్చున్నారు, హోటల్లో ఉన్నారు, వాళ్ళని సివిల్ సప్లై కానీ వ్యవసాయ శాఖ కానీ కలిసి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, మీరు బ్రోకర్ల దగ్గర బావద్దు, మిల్లర్ల దగ్గర బావద్దు, మేమిస్తాం ప్రభుత్వం తరఫున అని చెప్పి కొనుగోలు కేంద్రాలు కాకపోయినా ఒక గవర్నమెంట్ పర్చేసింగ్ పాయింట్ అయినా కూడా బుచ్చిరెడ్డిపాలెంలో బ్రోకర్ల ఆఫీసులు ఉండే ఒక పాయింట్, రాజుపాలెంలో బ్రోకర్ల ఆఫీసులు ఉన్నాయి ఆడ ఒక పాయింట్, మండలానికి ఒక point, agriculture point, agriculture department తరఫున లేదంటే పిఎస్సిఎస్ తరఫున పెట్టండి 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 అని కొట్టుకుంటే నిన్న మొన్న అడిగాం మేము. ఈ 13వ తేదీ నుంచి ఆగస్టు ఇప్పుడు దాకా మీరు ఏం చేశారంటే ఏమీ చేయకుండా గమ్ముగా ఉన్నారు. ఆఖరా మీకు హైకోర్టులో కూడా ఒక పిల్లి వేయాలని చూసాం, అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ వీళ్ళు టార్గెట్కి సంబంధించిన ఆన్లైన్లో ఒక డాక్యుమెంట్ మాకు దొరకలేదు, దానివల్ల ఆగిపోయాం. లేకపోతే ఒక డైరెక్షన్ ఇప్పించిన వాళ్ళు జిల్లా కలెక్టర్. ఏదేమైనా ఈ రోజు కూడా మేము ఒకటే మాట చెప్తున్నాం, ఈ 20 రోజుల్లో సెప్టెంబర్ 10 నుంచి సెప్టెంబర్ 30 లోపల 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల నుంచి మార్కెట్లోకి వస్తా ఉంది. దీన్ని మీరు ఏం చేస్తారు? 4,000 నష్టానికి రైతులను అమ్ముకోమంటారా, లేకపోతే రైతులను ఆత్మహత్య చేసుకోమంటారా? మీరు ఏం చెప్తారు? ఈ రోజైనా కలెక్టర్ గారు ఒక ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా? ఇది ఫైన్ రకం. లేదంటే వ్యాపారస్తులు వచ్చున్నారు, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఎంతకైనా కొంటామంటున్నారు. వాళ్ళని బ్రోకర్లకు వదిలేశారు, పిల్లలను చూస్తే దోపిడీ చేసుకోమని చెప్తా ఉన్నారు. ఎందుకు ఈ అధికారులు అని చెప్పి చెప్తున్నాం. ప్రజాప్రతినిధులను కలిసాం, ఎమ్మెల్యేలు కలిసాం, మంత్రులు కలిసాం, ఆఖరాకి సివిల్ సప్లై కమిషన్కి ఒక అప్లికేషన్ ఇచ్చాం. ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది ప్రభుత్వం, రైతులను గాలికి వదిలేసింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా, దీని మీద దృష్టి పెట్టాలా, ఒక మానిటరింగ్ కమిటీస్ రోజు పర్యవేక్షించాలా దాన్ని కొనుగోలు నమ్మకాల్ని.